చెప్పు నాన్న, ఏమైంది బంగారు కొండ?
సార్ మా ఆయన సార్, ఏం చెప్పాలి సార్, మూడు నెలల నుంచి ఏం సరిగ్గా మాట్లాడట్లేదు, తినట్లేదు, ఒకే చోట కూర్చుంటున్నారు. పిల్లల దగ్గర ఏం సరిగ్గా మాట్లాడరు, నా దగ్గర ఏం సరిగ్గా మాట్లాడరు, పిల్లలు అడిగినా చెప్పట్లేదు, ఊరు ఊరికే కోపం పడేది, తిట్టేది అట్లా చేస్తున్నారు సార్. అందుకోసమే మీ దగ్గర తీసుకొచ్చినాను సార్. చూడండి సార్, ఇట్లే సార్ ఇంట్లోనే ఇట్లే చేస్తున్నారు, ఏమో విచిత్ర విచిత్రంగా చేస్తున్నారు, ఎట్లా పడితే అట్లా మాట్లాడేది ఇక ఇట్లే చేస్తున్నారు సార్.
ఏమన్నా మందేమన్నా తాగుతాడా ఏమన్నా? తర్వాత ఏమన్నా అర్థ ఇద్దరికి సరిపోవడం లేదా? పిల్లలంటే ఇది ఉందా, ఇష్టం ఉందా?
అదే అర్థమైతే మీ దగ్గరికి ఎందుకు వస్తాం సార్, మీరే చూసి చెప్పండి సార్.
సార్ ఆయమ్మ బాగా విసిగిపోయినట్టుంది సార్ మొగుంతో. దా ఆమెను కనుక క్వశ్చన్లు ఎక్కువ అడిగినంటే తిట్టినా తిడుతుంది, కొట్టినా కొడుతుంది, కొట్టించుకోవద్దు నువ్వు మామూలు. దా ఏదో ఒకటి టెస్టింగ్ గ్లాస్ కనుక్కో, ఏదో ఒకటి, ఏమంటావు?
ఏమ్మా ఏం ఎందుకు సీరియస్ అవుతున్నావు? కావద్దు బాబు, నీ సమస్య ఏముందో క్లియర్గా చెప్పు నాకు. చెప్పు, నాకు చెప్పేసి. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ చెప్తున్నా.
నువ్వు అట్లా తలకాయ గిక్కుంటా పిచ్చి పిచ్చి చేసుకుంటా ఏమైందో చెప్పు. అక్కయ్య చూస్తే సీరియస్ అవుతుంది, సార్ చూస్తే కన్ఫ్యూజ్ అవుతాడు, నువ్వు చూస్తే తలకాయ కొక్కుంటూ కూర్చుంటావు. ఏమైంది చెప్పు స్వామి. ఇంట్లో ఏమైనా గొడవలా? నీ పెళ్ళాం ఏమైనా కొట్టిందా చెప్పు.
ఏం కొట్టదు నా, ఊరుకుండా యా సమస్య లేదన్నా.
నీ పెళ్ళాం ఏమైనా కొట్టిందా?
ఇంట్లో అందరూ మంచోళ్ళు అన్నా, నా పిల్లలు మంచోళ్ళు, నా భార్య బంగారట్లేదన్నా. నాకు ఒకటే సమస్య ఉండేది, సెంట్రల్లో కేంద్ర ప్రభుత్వం నిలబడుతుందా లేదనేది నాకు పెద్ద టెన్షన్ ఉండేది. కేంద్రంలో యా గవర్నమెంట్ వస్తుంది అనేది పెద్ద టెన్షన్ నాకు, అది తప్ప ఏమీ లేదు నాకు. ఇంకా.
ఏంది సెంటర్లో యా గవర్నమెంట్ వస్తుందని చెప్పి నువ్వు బిగిసకపోయినావా? నీకన్నా మెంటలా ఏమన్నా తిక్కలోడు ఉన్నట్టున్నావే. సెంటర్లో యా గవర్నమెంట్ వస్తే ఏముంది? అయ్యో సెంటర్లో యా గవర్నమెంట్ వస్తుందని అంటే టెన్షను.
ఢిల్లీలో ఏ గవర్నమెంట్ వస్తే నీకేమి? మన ఇంట్లో గవర్నమెంట్ బాగుందా లేదా, మన మన పిల్లలు బాగుండాలా లేదా, అవి చూసుకోవాలి. కానీ ఆ గవర్నమెంట్తో నీకే పని? ఇది ఇట్లా అన్నీ ఫీల్ చేస్తూ చేస్తావు అసలు.
దీనికోసమే మూడు నెలల నుంచి మా తలకాయ తింటున్నారా? ఢిల్లీలో ఏ గవర్నమెంట్ వస్తే ఏమి ఏం లేదు, ఇంట్లో చూసుకోమంటే దాంట్లో చూసుకుంటున్నా. ఏమి ఇది మాకు మూడు నెలల నుంచి ఇట్లాగే చేస్తున్నారా మీరు? బయటదంతా చూసుకుంటున్నా ఏమండి మీరు?
ఏందన్నా ఢిల్లీలో యా గవర్నమెంట్ వస్తుందో టెన్షన్ పడినావా? ఎవరు వస్తే ఏముంది? రాహుల్ గాంధీకి పెళ్లి కాల, మోడీకి పెళ్లి కాల, వాళ్ళకి పెళ్ళాలు లేరు, వాళ్ళకు ఏడున్నాయి అడిగేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు. నువ్వు నువ్వు ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకొని ఆమెను మాట్లాడించుకోకుండా, ఇంట్లో బట్టలు ఎత్తుకోకుండా, ఇంట్లో అంటూ తమ్ముకోకుండా బతుకుదామనా? చచ్చిపోతా ఉన్నావు. జాగ్రత్తగా అవన్నీ మానేసి పని చూసుకో. సార్ మనోనికి ఢిల్లీ సమస్య, గల్లీ సమస్య కాదు.
ఈ టాబ్లెట్ రాస్తాను, అవి వాడండి. ఏమ్మా చెప్పినట్టు వాడండి, ఏమీ లేదు, జబ్బు లేదు, ఏం లేదు.
అన్నా నీకు అక్కయితే దబిడి దిబిడే, పో ఇంటికి పో.
సా చాలే, మూడు నెలల నుంచి తల తిని చాలు, రా పోదాం. ఇంటి దగ్గర బట్టలు పాత్రలు అట్లాగే ఉన్నాయి, అవన్నీ ఎవరు చూసుకుంటాను, రా పోదాం రా.
అరే ఢిల్లీలో యా గవర్నమెంట్ వస్తే మనకేముందిరా? ఇంట్లో గవర్నమెంట్ పవర్ఫుల్, అది అది మారదు, దాన్ని చూసుకొని మనం నడుచుకోవాలా.
ఇది కరెక్ట్ సార్.